madhupatham YouTube ఛానల్లోని అన్ని వీడియోలు వరుసగా చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా బెల్ అంటే గంట గుర్తును కూడా నొక్కి ఆల్ ALL ని సెలెక్ట్ చేసుకోండి. మనిషి రోజులో చేసే పనులు చాలా ఉన్నాయి కాబట్టి త్వరగా చేయాలనే కోరికతో చేస్తూ పోతే ఆదుర్దా మరింత ఎక్కువై అది అలవాటుగా అంటే హ్యాబిచువల్ యాంగ్జైటీగా మారుతుంది. ఈ ఆధునిక యుగంలో ఆదుర్దా అనేది చిన్నతనం నుంచే మొదలవుతుంది. ఉదయమే లేచి స్కూల్కి, ఆఫీసులకి సరియైన సమయంలో చేరుకోవాలని చేసే పనులతో ఇంట్లో ఉండే ప్రతి మనిషికి అది అలవాటుగా మారిపోతూ ఉంది. అలవాటుగా మారిన ఈ ఆదుర్దా అనేది భోజనం చేసే సమయంలో, విశ్రాంతి తీసుకునే సమయంలో కూడా మనకు తెలియకుండానే మనసులో ఉండిపోతుంది. అందువల్ల మనకు ఏ సంపూర్ణ అనుభవము కలగట్లేదు. అందుకే మనిషికి ఎప్పటికీ ఏదో ఒక అసంతృప్తి ఉంటుంది. ఇలా ఆదుర్దాతో భోజనం చేయడం వల్ల తెలియకుండానే ఆహారం ఎక్కువగా తీసుకోవడం జరిగి ఒబసిటీ అంటే ఊబకాయం వస్తుంది. దీనిని స్ట్రెస్ ఇండ్యూస్డ్ ఈటింగ్ లేదా యాంగ్జైటీ రిలేటెడ్ లేదా స్ట్రెస్ రిలేటెడ్ ఒబెసిటీ అంటారు. దీనికి తోడుగా హింసతో కూడిన సినిమాలు, సీరియళ్ళు, వీడియో గేమ్లు ఆదుర్దాను మరింత పెంచి చదువులో మరియు చేస్తున్న పనులలో అసమర్థతను తెస్తున్నాయి. అలాంటి వారికి ఒక పని మీద లేదా ఒక ఆలోచన మీద లేదా ఎదుటివారు చెప్పే మాట మీద ఎక్కువసేపు ఫోకస్ అంటే ధ్యాస నిలిపి ఉంచే శక్తి తగ్గుతుంది. ఎదుటివారి మాటలను, పుస్తకాలను ఓపికగా విని లేదా చదివి అర్థం చేసుకునే అవకాశం తగ్గుతుంది. అలాంటి వారికి తప్పనిసరిగా ఫోకస్ ఎక్కువసేపు నిలిపి ఉంచే పనులు చేయాలంటే విసుగు కలుగుతుంది. మరి సినిమా హాల్లో 3 గంటలు కూర్చోవడం, స్విమ్మింగ్లో, స్కేటింగ్లో ఎందుకు విసుగు ఉండదు? ఎందుకంటే అందులో స్థిరంగా ధ్యాస నిలిపి ఉంచే అవసరం ఉండదు. సినిమాలో కంటికి ఎదురుగా సీన్లు నిరంతరంగా మారుతూ ఉంటాయి. వీడియో గేమ్లో మారినట్లుగా మారుతున్న సీన్లతో పాటుగా ధ్యాస కూడా ఒకదాని నుంచి మరొక దాని మీదకి మారుతుంది కదా. ఒకే సీన్ మీద స్థిరంగా ధ్యాస పెట్టవలసిన అవసరం లేదు. అలాగే స్విమ్మింగ్లో ధ్యాస చేతులు కాళ్ళు ఆడించడం మీద నిరంతరంగా ఉండాలి, లేకపోతే మునిగిపోతాం. కానీ కదలకుండా స్థిరంగా ఉన్న గోడను లేదా ఏ వస్తువునైనా చూస్తూ ఒకే పాటను చాలాసార్లు వింటూ ఒకే రకమైన పదార్థాన్ని ఎంత నచ్చినదైనా తింటూ ఉండడం విసుగును కలిగిస్తుంది. చేసే పనులు ఏమీ లేకున్నా ఒకటి తర్వాత ఒకటిగా ఎన్నో ఆలోచనలు చేస్తూ కూర్చోవడంలో కూడా ప్రాబ్లం ఉండదు. ఆలోచనలు కూడా మారుతున్న మనసులోని సీనులే కదా.
అలాగే అవసరం లేని మాటలు కూడా ఒకటి తర్వాత ఒకటిగా మాట్లాడుతూ ఎంతసేపైనా కూర్చోగలం. కానీ ఒక సెల్ఫ్ హిప్నాటిక్ సజెషన్ లేదా మంత్రంపై ధ్యాస నిలిపి పదే పదే అనలేము. మరి స్థిర ధ్యాస యొక్క అవసరం ఏమిటి? చదువుకునే విద్యార్థులకు, చెప్పిన విషయం చక్కగా విని నిర్ణయాలు తీసుకునే ఉద్యోగులకు, వ్యాపారులకు, నాయకులకు, కుటుంబ సభ్యులకు గెలుపు కావాలంటే అందరికీ ఇది అవసరం. చురుకుగా మాట్లాడే వారి కంటే శ్రద్ధగా వినేవారినే చాలామంది ఇష్టపడతారు. ధ్యానంలో శ్వాస మీద ధ్యాస లేదా స్పర్శ మీద ధ్యాస సాధన వల్ల కొంతకాలానికి స్థిరమైన ధ్యాస లేదా ఫోకస్ సాధ్యమవుతుంది. దానితో అన్ని రంగాలలో అభివృద్ధి సాధ్యమవుతుంది. యోగాసనాలు లేదా వ్యాయామం చేసేప్పుడు విసుగు కలగకుండా ఉండాలంటే ఇతర ఆలోచనలు, మాటలు లేకుండా ఒత్తిడికి గురవుతున్న శరీర భాగాల మీద ఫోకస్ చేస్తూ చేయాలి. స్థిరమైన ఫోకస్ ఉంటే డెప్త్ ఆఫ్ నాలెడ్జ్ తేలికగా వస్తుంది. దాంతో క్రియేటివిటీ అంటే సృజనాత్మకత పెరుగుతుంది, ఆదుర్ద తగ్గుతుంది. ఫోకస్ డైవర్షన్ పద్ధతిలో చేసే ధ్యాన సాధనతో బాధిస్తున్న ఆలోచన నుండి ధ్యాసను హృదయం మీదకు మళ్లించడం వల్ల ఎప్పుడు కావాలంటే అప్పుడు మనసును ఆన్ మరియు ఆఫ్ చేసే శక్తి వస్తుంది. మనసుతో కాదు హృదయంతో ఆలోచించు అంటే ఏమిటి? ఆత్మధ్యాసను మనసులో ఉంచితే ఆలోచించడం జరుగుతుంది మరియు హృదయంలో ఉంచితే పరిపూర్ణ శాంతి ఉంటుంది. హృదయంలో స్థిరంగా ధ్యాస ఉంచుతూ ఏ పనులైనా సమర్థవంతంగా చేయవచ్చు. అదే ధ్యానం. మనసుకు అతుక్కొని ఉంటే జ్ఞాపకాలతో కూడిన అనేక భావోద్వేగాలు ఉంటాయి. అవి ఉన్నప్పుడు శాంతి ఉండదు. ఆత్మధ్యాస హృదయంతో లేదా హృదయంలో స్థితంగా ఉంటూ చేసే పనులలో శాంతి, ప్రేమతత్వం ఉంటుంది. బుద్ధుడు లేదా రమణ మహర్షి అందుకు ఉదాహరణ. పసిపాపను ముద్దాడుతున్న తల్లిలో ఆలోచన ఉండదు. ఆ సమయంలో ఆమె మనసును విడిచి సంపూర్ణంగా హృదయంలో స్థితమై ఉంటుంది.